ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:18 నుంచి 24 వరకు ఇక్కడ ఒక క్రొత్త నడక, పరిశుద్ధులు నడక అని రాసుకోండి. స్తోత్రం చెప్పాలి. ఇంకా కిందకి రండి, 24 తర్వాత కూడా కిందకు వచ్చి చదవండి. అక్కడ పరిశుద్ధులు నడవడ గురించి ఉంటుంది. మీరు క్రొత్త నడక నడవండి. అంతకుముందు నడిచినట్లు, అంతకుముందు మాట్లాడినట్లు, అంతకుముందు ప్రవర్తించినట్లు మాట్లాడవద్దు. మీకు ఒక మాట చెప్పనా? భౌతిక సంబంధమైన నడక కాదు, కానీ మీరు మీ జీవన శైలిలో, మీ మాటల్లో మార్పు రావాలి. ఇంకా చెప్పాలంటే అస్సలు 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 మీ భౌతిక సంబంధమైన ఈ బాడీ కదలికలు కూడా మారిపోవాల్సిందే, తప్పదు. స్తోత్రం చెప్పాలి. ఎందుకంటే బాడీ కదలికల్లో కూడా, మన బాడీ కదలికల్లో కూడా మనము సరైన నడవడి నడుస్తున్నామో లేదో సమాజము మనల్ని చూస్తుంది. అర్థమవుతుందా? క్రైస్తవుడంటే ఇప్పుడు మీకు ఒక మాట చెప్పనా, నేను కానీ బుజ్జక్క కానీ బస్ స్టాండ్లో నిలబడ్డాం అనుకో, మాకంటే ముందు మా బట్టలు వందనాలు చెబుతాయి వాళ్ళకి. తెలుసా మీకు ఆ విషయం? మేము చెప్పాం, మా బట్టలే వాళ్ళకి హలో ప్రైజ్ లార్డ్ అని చెప్పగానే వాళ్ళు వచ్చి ప్రైజ్ లార్డ్ అండి పాస్టర్ గారా అంటారు. మేము చెప్పాం వాడికి పాస్టర్ అని. మా బట్టలు ఏం చెబుతున్నాయి వాళ్ళకి? ప్రైజ్ లార్డ్ చెప్పిందా చెప్పలేదా? మీరు మీ ముఖాలు ప్రైజ్ లార్డ్ చెప్పాలి. మిమ్మల్ని చూడగానే దైవిక సంబంధమైన ఆలోచన రావాలి. మిమ్మల్ని చూడగానే దైవిక సంబంధమైన ఆ అభిషేకం మీ ముఖాల్లో ఉట్టిపడాలి. ఎందుకంటే మీరు పరిశుద్ధులు, మీ నడవడి అలా ఉండాలి. ఓకే, హల్లెలూయా చెప్పగలరా? పరిశుద్ధులకు తగినట్లు మాట్లాడండి, పరిశుద్ధులకు తగినట్లు ప్రవర్తించాలి. అది మీ నడకలో మార్పు తెస్తుంది. రెండో విషయం ఏమిటంటే చూడండి, కొలొస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 6 నుండి 7 వాక్యాలు చదివితే, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యందు విస్తరించండి అని చెప్పబడింది. అంటే కృతజ్ఞతా బుద్ధితో బ్రతకండి. ఏం బుద్ధి? ఏం బుద్ధి? కృతజ్ఞతా బుద్ధి. కృతజ్ఞతా బుద్ధి. ఈ రోజుల్లో చాలామంది జీవితాలు క్రీస్తులో ఉండి కూడా కృతజ్ఞత లేదు, కృతజ్ఞత లేదు. కృతజ్ఞత బుద్ధి నీకెంత అవసరం. దావీదు కష్టకాలములో నన్ను ఎవరెవరు ఆదుకున్నారు అని గుర్తు చేసుకున్నాడట. కష్టకాలంలో నన్ను ఎవరు ఆదుకున్నారో తన పైకి వచ్చిన తర్వాత గుర్తు చేసుకొని వారి ఎడల కృతజ్ఞత కలిగి ఉన్నాడు.
నీ తల్లిదండ్రుల ఎడల కృతజ్ఞత కలిగి ఉండండి. నీ అన్నదమ్ముల ఎడల కృతజ్ఞత కలిగి ఉండండి. నేను అందరి గురించి అని చెప్పను. మీ ఇంట్లో నీ తల్లి తండ్రి తర్వాత మీ పెద్దక్క, మీ తల్లి తండ్రి తర్వాత మీ పెద్దన్నయ్య, హల్లెలూయా, వాడు మంచోళ్ళైతే ఆడు పెద్దోడుగా పుట్టి ముందే పెళ్లి చేసుకొని ఆడి దారి ఆడు చూసుకున్నాడు జోలికి నేను రాను. కానీ మీ కొరకు, నీ కుటుంబం కొరకు నీ తండ్రికి కుడిభుజముగా ఉండి మీ పెద్దన్నయ్య కష్టపడితే అతని విషయంలో కృతజ్ఞత కలిగి ఉండండి. ఎందుకంటే ఇంటికి పెద్దోడు ఎందుకు నష్టపోతాడంటే ఉమ్మడి కుటుంబంలో ఎంతగానో ఆయన నష్టపోయేది ఎవడంటే ఇంటికి పెద్దోడు. ఉమ్మడి కుటుంబం గురించి చెబుతున్నాను నేను, ఉమ్మడి కుటుంబాన్ని గురించి చెబుతున్నాను నేను. ఎందుకంటే పెద్దోడికి ఫస్ట్ పెళ్ళి అయిపోయింది, ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్లలు పుడతారు, ఉమ్మడి కుటుంబంలో పిల్లలు ఎదుగుతుంటారు, అర్థమవుతుంది. లాస్ట్ వాడి పెళ్ళి అయ్యేసరికే అర్థం, వీళ్ళ పిల్లలు పెళ్ళికి వస్తారు, అప్పుడు వేర్లు పడతారు. ఈ పెద్దోడు పక్కకెళ్ళిన వెంటనే ఫస్ట్ అప్పుడు బలం అయిపోయింది, శక్తి అయిపోయింది, ఓపిక అయిపోయింది, పిల్లలు పెళ్ళికి వస్తారు. కానీ వాళ్ళ కట్నాలు ఇవ్వాలి, అలాగే పెళ్ళిళ్ళు చేయాలి. ఇప్పుడు లాస్ట్ వాడు పెళ్లి చేసుకున్నాడు, వాడికి ఇంకా పిల్లలు కూడా పుట్టలేదు, అర్థమవుతుందా? ఒకళ్ళు పుట్టిన ఒకటిద్దరు పుట్టారు, చిన్న చిన్న పిల్లలు. ఆడు ఎంజాయ్, నీది నీదే, నాది నాదే. ఆస్తి దగ్గరికి వచ్చేసరికి నీకెకరం నాకెకరం. చిన్న కోడళ్ళు అందరూ నాకు ఇల్లు ఉర్రపడి చూస్తున్నారేంటి, నాకు అర్థం కాలేదనుకున్నారా? నేను ముందే చెప్పా, ఉమ్మడి కుటుంబములో ఒక పెద్దవాడు కష్టపడితే అతనికి మీరు ఏదో పెద్ద వాటా కృతజ్ఞత కలిగైనా ఉండండి. ఒక తండ్రి తర్వాత తండ్రి అని పెద్దన్నయ్యకి చోటివ్వండి. ఒక తల్లి తర్వాత తల్లి అని ఆ వదిన గారికి చోటివ్వండి. ఒక తల్లి తర్వాత తల్లి అని మిమ్మల్ని పెంచిన అక్క ఉందే, ఈగ పడకుండా వాళ్ళు పెంచిద్దే. నిజంగా చెప్పాలంటే సగం తల్లి అక్క, అమ్మ, అక్క. స్తోత్రం చెప్పాలి. అవునా? నిజమేనా? నిజమేనా? అక్క అమ్మలో సగభాగం అయిద్ది. అమ్మ పనిలో ఉండి తమ్ముడు, ఏయ్ అమ్మాయి అడి కడుగు, అడిగి తొడువు, అడిగి చేయమిడిది అంటే కడిగేది ఎవరో? అక్కే కదా కడిగిద్ది. స్తోత్రం చెప్పాలి. ఆ అక్కకి ఆపదొస్తే ఈ తమ్ముడు ఆదుకుంటున్నాడా? ఆ అక్కని ఏనాడైనా వ్యాధి వస్తే, ఏనాడైనా బాధ వస్తే ఎప్పుడైనా ఆదుకున్నాడా ఈ తమ్ముడు? ఒకసారి ఆలోచించండి. ఆ అనుబంధం దేవుడిచ్చిన అనుబంధం, అది ఎవడ తెంచేది కాదు. మనుషుల ఎడల కూడా కృతజ్ఞత కలిగి ఉండండి. దేవుని విషయంలో కృతజ్ఞత కలిగి ఉండండి, కృతజ్ఞత బుద్ధి కలిగి ఉండండి. దేవుడు నిన్ను ఎంత ప్రేమించాడు, తన చివరి రక్తబొట్టు నీరు రక్తము కూడా నీ కొరకు త్యాగం చేశాడు. ఏమీ మిగిలించుకోలేదు దేవుడు, ఏమీ మిగిలించుకోలేదు, సమస్తము దారపోశాడు.
ఆయన కొరకు నువ్వు నేను చేసేది ఏ పాటిది? ఏ పాటిదండి? మనం చిన్న కష్టపడి చిన్న కానుకిచ్చి అసలు ఏమి ఫీలింగ్స్ ఇస్తామో, ఆయన్ని ప్రాణం ఇచ్చాడు, రక్షణ ఇచ్చాడు, కుటుంబం ఇచ్చాడు, భాగ్యము సంపాదించుకునే సామర్థ్యం ఇచ్చాడు, ఈ స్థితిగతులు ఇచ్చాడు, ఈ సమాధానం ఇచ్చాడు. దీనికి ఏం చెప్పగలం? ఏమి ఇవ్వగలం? ఏమి ఇవ్వగలం? ఒకసారి మీరు ఆలోచించండి. ఆయన ఎడల కృతజ్ఞత కలిగి ఉండండి. దైవజనుల ఎడల కూడా కృతజ్ఞత కలిగి ఉండొచ్చా? స్తోత్రం చెప్పగలరా? మీ ఆత్మీయ గురువులు కదా కదా, మీ ఆధ్యాత్మికమైన స్థితి కొరకు పాకులాడుతున్నటువంటి వారం కదా. మిమ్మల్ని ఆధ్యాత్మికంగా పెంచడానికి ఖర్చు అయిపోతున్నామా? ఖర్చు పెడుతున్నామా? కష్టపడుతున్నామా? సమస్తమును వచ్చిందల్లా ధారాళముగా దారపోస్తున్నామా? ఎవరి కొరకు చెప్పండి? మీ కొరకు కదా. మీ ఆధ్యాత్మికమైన అభివృద్ధి కొరకు కదా మేము ప్రయాసపడుతుంది. కృతజ్ఞత కలిగి ఉండండి. స్తోత్రం చెప్పాలి. కృతజ్ఞతలు రెండు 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 ఏంటది? దేవునితో నడిచే విషయంలో రెండు విషయాలు చెప్పానండి. ఒకటి పరిశుద్ధ జీవితం, రెండు కృతజ్ఞత బుద్ధి, మూడు మంచి క్రియలు. స్తోత్రం చెప్పాలి. అదే మీరు తర్వాత చదవండి, ఎలుగు క్రియలు అంటాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:9 ఉంటుంది. మీరు మంచి క్రియలు చేయండి.